ప్రజల ఆలోచనలకు అనుగుణంగా కూటమి ప్రభుత్వం పాలన సాగుతుందని విశాఖ దక్షిణ నియోజకవర్గం tdp ఇన్ఛార్జ్ ఎన్టీఆర్ వైద్య సేవా కార్పొరేషన్ చైర్మన్ సీతంరాజు సుధాకర్ అన్నారు. జీవీఎంసీ 32వ వార్డు tdp అధ్యక్షులు దాసరి దుర్గారెడ్డి ఆధ్వర్యంలో శుక్రవారం సాయంత్రం సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం ఉత్సాహంగా సాగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సీతంరాజు సుధాకర్ హాజరై ఇంటింటికి వెళ్లి ప్రజా సమస్యలను తెలుసుకున్నారు. కరపత్రాలను అందజేస్తూ కూటమి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాల గురించి వివరించారు. కార్యక్రమంలో వార్డు tdp సీనియర్ నాయకులు పంపాన రాజ్యలక్ష్మి, కార్యకర్తలు ధర్మేష్, నీలబాబు, దుర్గాప్రసాద్, ఉమా, విజయ, లీలా, రవికుమార్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
నాకు తెలిసి 17 రోజులు అయిపోయింది. 2వ తారీఖు బిగిన్ అయింది, జూలై 2వ తారీఖు. అప్రయత్నంగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. దానిలో భాగంగా విశాఖపట్నంలో దక్షిణ నియోజకవర్గంలో మా వార్డు ప్రెసిడెంట్ దుర్గారెడ్డి గారు, మరి మా కంటెస్టెంట్ రాజ్యలక్ష్మి గారు ఆధ్వర్యంలో మా క్లస్టర్లు, యూనిట్లు విజయలక్ష్మి గారు, నీలబాబు గారు, ఉమా గారు అందరి ఆధ్వర్యంలో చక్కగా జరుగుతుంది. ఇక్కడ ఈ స్థానికులు బాగా ప్రతి అడుగడుగు తెలుసు, దుర్గారెడ్డి అందరూ ఉన్నారు కాబట్టి ఇక్కడ ఆల్రెడీ మాకు సమస్యలు తెలుసు. కొన్ని సమస్యలు అడిగి రికార్డెడ్గా తెలుసుకోవటం, యాప్ ద్వారా తెలుసుకోవటం వేరు కాబట్టి రేషన్ కార్డు లేదా, ఇల్లు లేదా, లేకపోతే అసలు పరిపాలన ఎలా ఉంది, ఇప్పుడు రేషన్కి అప్పటికి తేడా ఎలా ఉంది, నెక్స్ట్ గ్యాస్ పడిందా లేదా, రియంబర్స్మెంట్, ఇవన్నీ తదితర ముఖ్య క్వశ్చనరీ మాకు ఏదైతే యాప్లో చూపిస్తుందో దాన్ని అన్ని మహిళల్ని, వివిధ వర్గాల వారిని, భిన్న సంస్కృతుల వాళ్ళని అడగడం జరుగుతుంది. దానికి తదనుగుణంగా మేము అప్లోడ్ చేస్తే మా సెంట్రల్ ఆఫీస్ దీన్ని రీడ్ చేసి ప్రభుత్వం వారికి సబ్మిట్ చేస్తాం. తదనుగుణంగా చర్యలు చేపట్టడం జరుగుతుంది. దీని తాలూకా ఎవరికి ఏది లోటుపాట్లు ఉన్నా ఆ లోటుపాట్లు సవరించుకుని మేము ఫర్దర్గా రాజకీయం చేస్తాం. కాబట్టి మేము చేసే డోర్ టు డోర్కి గతంలో వైసీపీ చేసిన డోర్ టు డోర్కి చాలా భిన్నంగా ఉంది. అంత ఇంత భిన్నత్వం కాదు. ఎందుకంటే మేము రెక్టిఫై చేసి ప్రజల దగ్గరకు ఓటుకు వెళ్తాం 4 ఏళ్ళ తర్వాత. దానిలో భాగంగానే అన్న క్యాంటీన్ అవని, డిఎస్సి అవని, రెట్రాస్పెక్టివ్ పెన్షన్ అవని, 4 నెలలది 3 నెలలు కలిపి 4వ నెల రెట్రాస్పెక్టివ్గా పెన్షన్ ఇవ్వడం కానీ, మీకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కానీ, గ్యాస్ కానీ, నెక్స్ట్ తల్లికి వందనం కానీ, రేపు మత్స్యకారు భరోసా కానీ, రేపో మాపో ఇవ్వబోయే అన్నదాత సుఖీభవ కానీ సెంట్రల్ గవర్నమెంట్ పడంగానే వేసేస్తామని ముఖ్యమంత్రి గారు చెప్పారు. అది కానీ ఆగస్టు 15 నుంచి మహిళా మనులకి ఈ bus free within the district అని కూడా క్లారిటీ ఇచ్చారు. So within the district August 15న ప్రారంభం కాబోయే బస్సు కానీ ఏదైనా కానీ ఇన్ని ఒక్క 1 ఇయర్ లోపు ఇన్ని చేయడం అనేది చాలా శుభసూచకం. ఇలాంటివన్నీ చేసుకుంటే ఇంకేమేమి లోటుపాట్లు ఎవరెవరికి ఈ చేసిన స్కీముల్లో ఎవరికి అందట్లేదు, అర్హులైన వాళ్ళు ఎవరు మిస్ అవుతున్నారనే దాని మీద ఇది సర్వే అనుకోండి, మా తాలూకా వెరిఫికేషన్ అనుకోండి, వాళ్ళని ఒడిసి పట్టుకుని న్యాయం చేయాలనే ప్రక్రియ కావచ్చు, ఏదైనా కావచ్చు. We are on the job. Thank you.